కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు vemulawada పట్టణ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో పట్టణంలోని ఇరవై ఐదో వార్డులో జై బాపు జై భీమ్ జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా పాదయాత్ర నిర్వహించారు. ఈ సందర్భంగా పదిహేను మాసాలుగా కాంగ్రెస్ పార్టీ అమలు పరిచిన సంక్షేమ పథకాలు ప్రజలకు వివరిస్తూ పాదయాత్రను కొనసాగించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పది సంవత్సరాలలో టీఆర్ఎస్ బీజేపీ పార్టీ vemulawada కు చేసిందేమీ లేదని, పది సంవత్సరాలుగా చేయని అభివృద్ధి ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ పది మాసాలలో చేసి చూపించాడని, టీఆర్ఎస్ బీజేపీ నాయకులు అభివృద్ధి గురించి మాట్లాడితే బహిరంగ చర్చ కూడా తాము సిద్ధమని అన్నారు. గత ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా మార్చినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం ఒకవైపు అభివృద్ధి, మరోవైపు సంక్షేమంతో ముందుకు వెళ్తుందని అన్నారు. త్వరలోనే vemulawada కు మూడు వేల ఐదు వందల ఇండ్లు మంజూరు కాబోతున్నాయని అన్నారు. ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ కు వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కార్యక్రమంలో market committee vice chairman Rakesh, Vingi Mahesh, Pulkam Raju, Guduru Madhu, Kokula Balakrishna, Puli Rambabu Goud, Arun Tejachari, Annarapu Srinivas, Peer Mohammed, Ganesh, Sirigiri Srikanth తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్.
రోజు ఇరవై ఐదవ వార్డులో ఏఐసిసి పిలుపు మేరకు, అదేవిధంగా పిసిసి పిలుపు మేరకు మరి గౌరవనీయులు పెద్దలు ఆదిశీన్ గారి ఆదిశీనన్న గారి ఆదేశాల మేరకు మరి జై బాపు జై భీమ్ జై సంవిధాన్ అంటే రాజ్యాంగ పరిరక్షణ కోసం మరి వాడు వాడుకు తిరుగుతూ మరి రాజ్యాంగాన్ని పరిరక్షించుకోవాల్సిన అవసరం మరి ప్రతి ఒక్క పౌరుని పైన ఉంది. రాజ్యాంగాన్ని పరి పరిరక్షించుకోవాలి. అదేవిధంగా గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా మన నియోజకవర్గ ముద్దుబిడ్డ ఆదిశీనన్న గారు మరి ఎన్నో సంక్షేమ పథకాలు ప్రతి ప్రతి ఒక్కరికి అందేలా కృషి చేస్తూ ఉన్నారు. ముందు ముందు ఇంకా రాని వారు కూడా ప్రతి ప్రతి ఒక్క పథకం అందే విధంగా చేస్తామని మరి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వెంట ఉండి కాంగ్రెస్ అభ్యర్థులను భారీ మేరతో గెలిపించి ఆశీనకు వెన్నుదండుగా ఉండాలని మరొకసారి కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మన టౌన్ టౌన్ ప్రెసిడెంట్ సీనన్న గారు, వైస్ చైర్మన్ రాకేష్ గారికి, మిగతా పెద్దల సీనియర్ నాయకులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. జై కాంగ్రెస్.
అదే ఎన్నడూ లేని విధంగా మన గౌరవ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు పేద ప్రజలకు ఎంతో సహాయం చేస్తున్నాడు. సీఎం రిలీఫ్ ఫండ్ అయితేనేమి, ఎల్ఓసీలు అయితేనేమి, గత ప్రభుత్వంలో ఎన్నడూ చేయలేని విధంగా మన సీనన్న గారు చేయడం చాలా సంతోషం. అలాగే అలాగే గత ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు, ఇది ఇంతకుముందు ఉన్న ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు పేద ప్రజలు అతని దగ్గరికి పోయే పరిస్థితి లేకుండే, అలాంటిది అక్కడ ఒక ఇద్దరు ముగ్గురు నాయకుల మీదనే vemulawada మండలంలో కానీ రూరల్లో కానీ ఒక ముగ్గురు నలుగురు మండలంలోనే వాళ్ళని కలిస్తేనే పని అయ్యే పరిస్థితి ఉండే. ఇప్పుడు అలా అలా కాకుండా ఎమ్మెల్యే గౌరవ గౌరవ ఎమ్మెల్యే గారి దగ్గరికి పేద ప్రజలు సామాన్యుడు కూడా పోయి నేరుగా కలిసి సమస్యలు చెప్పుకొని అర్ధరాత్రి పన్నెండు గంటలకు కూడా ఫోన్ చేస్తే లావట్టి వాళ్ళకు సాయం చేస్తున్న మన ప్రియతమ నేత బీసీ ముద్దుబిడ్డ ఆదిశన్న గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, అలాగే రాబోయే రోజుల్లో సీనన్న గారిని ఇంత మంచి వ్యక్తిని ప్రజలు మనం పదిహేను సంవత్సరాల నుంచి మనం పోగొట్టుకున్నాం. ఇంత మంచి వ్యక్తి చేత పట్టుకొని రాబోయే రోజుల్లో అన్నగారికి అండదండగా ఉండి నాయకులందరూ, కార్యకర్తలందరూ, vemulawada పట్టణ ప్రజలు, నియోజకవర్గ ప్రజలందరూ కూడా సీనన్న చేయి పట్టుకొని నడవాలని మనసారా కోరుకుంటూ మీ గూడూరు మధు. జై కాంగ్రెస్, జై సీనన్న.
రేవంత్ రెడ్డి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కనిపెట్టినటువంటి ఆరు గ్యారంటీలు అయితేనేమి, మన శాసనసభ్యులు మన vemulawada ప్రభుత్వం ఇప్పుడు ఆశీర్ణ గారి ఆధ్వర్యంలో గడప గడపకు తిరుగుతూ ఆరు గ్యారంటీలు అమలైనాయి అన్నట్టు చూసుకుంటూ అందరిని అడుగుతూ, మరి అదేవిధంగా మొన్నటికి మొన్న సన్న బియ్యం ఇవ్వడం జరిగింది. అన్ని రకాల అన్ని అందుతున్నాయా లేదా అనేది చూసుకుంటూ అందరిని అడుక్కుంటూ మేము పాదయాత్ర చేయడం జరుగుతుంది. ఇదే విధంగా రానున్న రోజుల్లో మన కాంగ్రెస్ ప్రభుత్వము అన్ని గ్యారంటీలు కానీ ఎల్ఓసీలు కానీ అన్ని చేయడం జరుగుతుంది. ఇలా మన vemulawada రాజస్వామి కానీ దేవస్థానం అభివృద్ధిలో భాగంగా మన ప్రభుత్వ ఆశీర్ణ గారు ఎంతో కృషి చేస్తున్నారు. మన నియోజకవర్గానికి సుద్ధా ఇంకా కృషి చేస్తాడని, ఇంకా మున్ముందు సస్యశ్యామలం చేయాలని మన అన్న శ్రీరన్నని ఈరోజు మన అన్న శ్రీరన్న పెళ్లి రోజు శుభాకాంక్షలు చెప్పుకుంటూ అన్నకు శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
కాంగ్రెస్ గవర్నమెంట్ ఆదిశీనగర్ ఆధ్వర్యంలో ఖచ్చితంగా మనకు నియోజకవర్గానికి అన్నీ అందుతున్నాయి కాబట్టి నిజంగా ఇవి ఈ మధ్యనే ప్రతి పేదవాళ్ళు సన్న బియ్యం తినేయాలనే ఉద్దేశంతో సన్న బియ్యం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ అయినాయి, ప్లస్ రాజు మన రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ ఇవన్నీ చేసి ఇవన్నీ ఎలా ఉన్నాయి ఏం కథ అనే సమీక్ష సమావేశాలు పాదయాత్రలో వాళ్ళందరి వాళ్ళ తెలుసుకుంటూ విషయాలు తెలుసుకుంటూ, అలాగే మా సీనన్న గారి నా నియోజకవర్గంలో కాకుండా vemulawada లో కూడా ఇన్ని సంవత్సరాలుగా నాకు బుద్ధి తెలిసినప్పటి నుంచి ఏ రోజు కూడా vemulawada temple డెవలప్ చేసిన ఏ నాయకులు లేడు. అలాంటిది మొదటి విడతలోనే నూట యాభై కోట్లు తీసుకొచ్చేసి మొన్ననే మొన్న అన్ని రేవంత్ రెడ్డి గారితో శంకుస్థాపన చేయడం కాకుండా అధికారులను తీసుకొచ్చేసి రోడ్ డెవలప్మెంట్ కానీ మన temple డెవలప్మెంట్ కోసం కానీ పాటుపడుతున్న నిజంగా ఆదిశీనన్న గారికి నిజంగా మేము అందరం మా ఇరవై ఐదో వార్డే కానీ vemulawada పట్టణం నుంచే కానీ మేము అందరం రుణపడి ఉంటాం. కాబట్టి అలాగే సీనన్నకి ఈరోజు పెళ్లి రోజు శుభాకాంక్షలు తెలుపుతూ జై సీనన్న, జై కాంగ్రెస్.
వల్ల మా కార్య మా కార్యకర్తలు కానీ మా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు కానీ పెద్ద ఎత్తున వచ్చి మమ్మల్ని ఈ వాడకట్లో పన్నెండవ వాడకట్లో ప్రతి ఇంటింటికి పోయి ఈ సా ఈ సహకారాలు చే చేరుతున్నాయని చెప్పడానికి ఈ యాత్ర చేసినందుకు మా ఎమ్మెల్యే గారికి మరి కృతజ్ఞతలు తెలుపుతూ, అదేవిధంగా ఇవాళ మా ఆశాదోష అయిన మా ఎమ్మెల్యే గారి ఇవాళ పెళ్లి రోజు శుభాకాంక్షలు మా నియోజకవర్గం పరమున ఈ రాజరాజేశ్వర స్వామి ఆరి ఆరోగ్యాలు ఇవ్వాలని, అందరూ చల్లా చూడాలని మా ఆదిశీనన్నను అందరి తరపున మా కాంగ్రెస్ పార్టీ తరపున మీకు కృతజ్ఞతలు చెప్తున్నాం.
మన గ్రామాలకు కానీ మన మన దేశం కానీ మంచిగా చేస్తారు కాబట్టి ఆయన తప్పకుండా ఆయనకు ఓటేసి గెలిపించాలి. ఏ ఏ కష్టాలు కానీ మనకు ఆదు అన్నదమ్ముళ్ళకి ఆదుకుంటున్నాడు కాబట్టి ఆదిశీనాన్ని మరవద్దు. వీడికి నేను డెబ్బై ఏళ్ళ చూసుకుంటూ వస్తూనే ఉన్నా, ఆదిశీనాన్ని నేను ఇప్పటి చూస్తే మరతలేను. నాకు తెలిసినంత మందలో సన్న మీద వస్తుంది. ఇప్పుడు ఆదిశీన కొంచెం ఎలుగు చేస్తాడు, మన గ్రామాన్ని ఎలుగు చేస్తాడు, మంచిగా ఉన్నాడు. అందరికీ కష్టాల సుఖాలకు ఇంటికి వస్తాడు, చూస్తాడు. మా ఇంటికి సుధా వచ్చాడు మొన్న, మా ఇంటికి వచ్చాడు, మా బాధరాన్ని చూసాడు, మా కష్టాలు చూసాడు. ఆయనకు పదివేల వందనములు.
టీఆర్ఎస్ నాయకులు అంటున్నారు ఇది చేస్తలేరు, అది చేస్తలేరు, హామీలన్నీ తుంగల దొక్కిళ్ళు అంటున్నారు. మరి పది సంవత్సరాల నుంచి మీ ఎన్ని పథకాలు ఇచ్చిండ్రు? మరి గుడి ముందరికి చర్చకు రమ్మని మేము ఛాలెంజ్ చేసినాం ఒక నాలుగైదు సార్లు ఇదే city cable ద్వారా ఛాలెంజ్ చేసినప్పటికీ ఒక్క నాయకుడు స్వామి ముందరికి రాలేదు. ఇప్పుడు సైలెంట్ అయిపోయింది వాతావరణం. ఇరవై ఏడో తారీఖు నాడు ఇంకా ఏమో ఉద్ధరిస్తామని రాష్ట్రాన్ని అప్పులుగా చేసి ఇంకా ఏమో ఉద్ధరిస్తాము ఈ ప్రభుత్వాన్ని తిట్టడానికే ఆ బహిరంగ సభ వరంగల్లో బహిరంగ సభ చేయడానికి తరలి వెళ్దామని ప్రచారం చేసుకుంటున్నారు. ప్రజలారా, ఆయన చేసేది ఏం లేదు, అక్కడికి పోయే అవసరం లేదు. కాంగ్రెస్ పార్టీని నమ్ముకోండి, ప్రతి ఒక్కటి అమలు ఇస్తామన్న మాట ఇస్తామని చెప్పిన మాట ప్రకారంగా ఇస్తున్నాం. మొన్నటికి మొన్న ఒకటి పన్నెండు సన్న బియ్యం ఇచ్చినాం, రేపో మాపో రేషన్ కార్డులు ఇస్తాం. మూడు వేల ఐదు వందల పైచీలకు ఇండ్లు నియోజకవర్గంలో మంజూరైనాయి. మా నాయకుడు చెప్తాడు, వారం పది రోజుల్లో మీకు తీపి వార్త తెలియజేస్తాడు. ప్రజలు రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టాలని ప్రజలందరినీ వేడుకుంటున్నాం. అదేవిధంగా పేదల పెన్నిది, ప్రజల మనిషి, ప్రజా నాయకుడు మా ఎమ్మెల్యే ఆసీనా గారి పెళ్లి రోజు ఇవాళ రోజు ఒకసారి పెళ్లి వారి కుటుంబాలు వారందరూ చల్లగా ఉండాలని, వంద పెళ్లి రోజులు చేసుకోవాలని ప్రజలందరినీ వేడుకుంటున్నాం. రాయరాజ స్వామిని ఆశీర్వదించాలి ఆ కుటుంబాన్ని ఆ రాయస్వామిని వేడుకుంటున్నాం. మా కాంగ్రెస్ పట్టణ కాంగ్రెస్ తరఫున అందరికీ నమస్కారం.